హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుమిత్ర. ఈ వీడియోలో వరలక్ష్మి వ్రత ప్రసాదాలు 5 రకాల ప్రసాదాలని సింపుల్గా చాలా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ రెసిపీగా పులిహోర ఎలా చేయాలో చూద్దాము. టెంపుల్ స్టైల్ పులిహోర. దానికోసం 100 గ్రాముల చింతపండు బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని పులుసు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ పులుసును ఉడికించుకోవడం కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగువ కూడా వేసుకొని కరివేపాకు, నేను ఆవపిండి వేస్తున్నానండి. ఇందులోకి పులిహోరకి ఆవపిండి వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవపిండి వేస్తున్నాను. ఈ ఆవపిండిని ఎలా తయారు చేసుకోవాలంటే ఆవాలు తీసుకొని పచ్చి ఆవాలు మిక్సీ జార్లో వేసుకొని కొంచెం అంత ఉప్పు వేసుకొని సాల్ట్ మిక్సీ పట్టుకుంటే మనకు ఆవపిండి రెడీ అయిపోతుంది. నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను. కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత ముందుగా తీసి ఉంచుకుని చింతపండు రసం వేసుకొని థిక్గా ఉంటే బాగా తొందరగా ఉడికిపోతుంది మనకి. పసుపు వేసుకొని పసుపు సాల్ట్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఈ పులుసు బాగా ఉడికిపోవాలి. ఈలోపు ఈ ప్యాన్ అట్లా షిఫ్ట్ చేసుకొని ఇంకో వేరే ప్యాన్ పెట్టుకొని ఇంకో పోపు వేసుకుందాము. అది ఉడుకుతూ ఉంటుంది. పోపు దినుసులన్నీ వేయించుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని, ఈ పోపు ఎందుకంటే మనకు క్రిస్పీగా ఉండటం కోసం అక్కడక్కడ తినేటప్పుడు తగులుతూ ఉంటాయి పప్పులన్నీ, అప్పుడు పులిహోర చాలా టేస్ట్ ఉంటుంది. ఈ విధంగా వేసుకుంటాం అన్నమాట. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ పులుసులోకి బెల్లం వేసుకుందాము. బెల్లం ఈ క్వాంటిటీలో వేస్తే కానీ టేస్ట్ రాదు. బెల్లం వేస్తే చాలా బాగుంటుంది పులిహోర. బెల్లం వేసి అన్నీ కరిగిపోయి బాగా ఉడికిపోయిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రైస్ వేసుకొని కలుపుకోవాలి. ఈ రైస్ని నేను నానబెట్టుకొని ఒక 3 గ్లాసెస్ రైస్ని బాగా వాష్ చేసి నానబెట్టేసి ఇందులోకి ఒక స్పూన్ అంత సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించుకున్నాను. ఆయిల్ సాల్ట్ వేసి ఉడికించుకోవడం వల్ల రైస్ విరగకుండా ఉంటుంది అనమాట. మనము పులిహోర చేసుకునేటప్పుడు రైస్ గడ్డలు లేకుండా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత పోపు వేయించి పెట్టుకున్నాం కదా పోపు దినుసులు, ఈ పోపులన్నీ వేసేసుకొని పోపు అంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. ఫస్ట్ ప్రసాదం మనకి ఫస్ట్ రెసిపీ ప్రసాదం పులిహోర రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. రెండో రెసిపీగా గారెలు. గారెల కోసం 2 గ్లాసులు మినపప్పు తీసుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని తీసుకున్నాను. 4 అవర్స్ పాటు నానిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ మనకు క్రిస్పీగా రావాలంటే ఈ గారెలు పిండిని బాగా నానాలి. పప్పు ఒక 4 అవర్స్ నానింది కదా, నానిన తర్వాత మిక్సీ పట్టుకొని సాల్ట్ వేసి కలిపేసి పక్కకు పెట్టేసేయాలి. ఈ విధంగా చేతితో బాగా కలిపేసి 1 అవర్ పాటు పక్కకు పెట్టేసామంటే ఆ తర్వాత గారెలు వేసుకుంటే మంచి క్రిస్పీగా బాగా పొంగుతూ క్రిస్పీ గారెలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు గారెలు వేసుకోవడం కోసం పాన్ పెట్టుకొని పాన్లోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత గారెలు వేసుకోవాలి. ఈ విధంగా గారెలు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెంగా ఒత్తుకుంటూ అన్నీ కూడా వేసుకొని టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. అంతే, సెకండ్ రెసిపీ గారెలు కూడా రెడీ అయిపోయింది. మూడో రెసిపీగా స్వీట్ పొంగలి. దీనికోసం ఒక గ్లాస్ రైసు, హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఇది కూడా నానబెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ పాటు నానిందంటే సరిపోతుంది. శనగలు ఓవర్ నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇవన్నీ ఈవినింగ్ ప్రసాదాలు చేసుకోవడం కోసం నేను మార్నింగ్ 4కి నానబెట్టుకున్నానండి. శనగలు ఒక గ్లాస్ తీసుకొని నానబెట్టేసుకున్నాను. అది పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ పప్పుని వేరే బౌల్లోకి వేసుకొని పప్పు రైస్ ఉడికించుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత ఉడికిపోయింది. నేను స్టీల్ గిన్నె పెడతాను కాబట్టి మీడియం ఫ్లేమ్ మీదే ఉడికిస్తాను, మాడకుండా. మాడిందంటే టేస్ట్ మారిపోద్ది. మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. పప్పు రైస్ ఉడికిపోయిన తర్వాత మిల్క్ యాడ్ చేసుకొని మిల్క్ కాస్త ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసుకొని, బెల్లం డైరెక్ట్ వేసేస్తున్నాను, ఇలాంటి డస్ట్ ఉండదు. సో బెల్లం వేసుకొని బెల్లం మెల్ట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని జీడిపప్పులు వేసుకొని వేయించుకొని ఇందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఇందులోకి షిఫ్ట్ చేసేసుకొని కలిపేసుకోవడమే. ఇలాచి పౌడరు కొంచెం పచ్చకర్పూరం వేసుకొని కలుపుకున్నామంటే పొంగల్ రెడీ అయిపోతుంది. స్వీట్ పొంగలి చాలా బాగుంటుంది మంచి ఫ్లేవర్తో. మూడో రెసిపీ స్వీట్ పొంగలి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగో రెసిపీగా పూర్ణాలు, పూర్ణం బూరెల కోసం పప్పు నానబెట్టుకుందాము. పప్పు ఒక గ్లాస్ మినపప్పు, 2 గ్లాసుల రైస్ తీసుకొని సపరేట్ సపరేట్గా 2 బౌల్స్ తీసుకొని నానబెట్టుకోవాలి. వీటిని రెండింటిని కూడా బాగా వాష్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని 4 అవర్స్ పాటు నానబెట్టుకొని తీసుకుంటున్నాను.
4 అవర్స్ తర్వాత నానిపోయి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈలోపు పప్పును కూడా నానబెట్టుకుందాము. 1 అవర్ పాటు నానబెట్టుకుని సరిపోతుంది. పచ్చనిపప్పు వాష్ చేసుకొని నానబెట్టుకుంటున్నాను. నానిపోయిన తర్వాత పప్పు ఉడికించేసుకొని, ఈ పప్పు ఉడికించేది మీకు చూపించలేదు నేను. ఉడికించేసి బెల్లము, ఇలాచి పప్పు వేసుకొని మిక్సీ జార్లోకి మిక్సీ పట్టేసాను. ఈ విధంగా బాల్స్ వేసుకొని పిండిలో కలుపుకొని గరిటెతో వేసుకుంటున్నాను. గరిటెతో వేసుకుంటే మనకు రౌండ్ మంచి షేప్ వస్తుంది అన్నమాట. షేప్స్ వస్తాయి బూరెలు. ఆయిల్ బాగా హీట్ అయి ఉండాలి. అండ్ గరిటెతో ఈ విధంగా వేసుకోవాలన్నమాట. స్టఫింగ్ బయటికి రాకుండా బాగా కుక్ అవుతాయి. అన్నీ కూడా ఇలా వేసేసుకొని బాగా వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి. వేయకుండా టర్న్ చేసుకున్నామంటే అంటుకుపోయి స్కిన్ వచ్చేస్తుంది. అప్పుడు స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తే వేస్ట్ అయిపోతాయి బూరెలు. సో నేను చాలా జాగ్రత్తగా చేసుకుంటున్నాను. అన్నీ కూడా టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే మనకు పూర్ణం బూరెలు కూడా చాలా బాగా రెడీ అయిపోయాయి. చూసారు కదా, ఇలా వచ్చినప్పుడు తీసేసుకోవాలన్నీ. మంచి షేప్తో చక్కగా వచ్చాయన్నమాట బూరెలు. ఈ నేను చెప్పిన కొలతలతో పిండి రైస్ పప్పు తీసుకొని నానబెట్టుకొని పప్పుని పిండిని ప్రిపేర్ చేసుకోవడంలోనే మనకు ఈ బూరెలు తయారవుతాయి. సపరేట్ సపరేట్గా మినపప్పు సపరేట్గా రైస్ సపరేట్గా వేసుకోవాలి. మినపప్పుని తీసుకొని బాగా మనం జాంగ్రీల పిండికి ఎలా చేసుకుంటామో సాఫ్ట్గా అలా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి రైస్ కూడా వేసుకొని దోశ పిండిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వచ్చింది కదా మనకు పిండి. ఇప్పుడు రైస్ కూడా వేసుకొని మిక్సీ చేసుకుందాము. రైస్ కూడా ఇందులోకి వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని మన దోశ పిండిలాగా వస్తే సరిపోతుంది. గ్రైండ్ చేసుకొని ఇదే ఆ మినపప్పులోకి షిఫ్ట్ చేసేసుకొని ఇందులోకి ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం అంత వంట సోడా వేసుకున్నామంటే మనకు ఫ్లఫీగా బాగా సాఫ్ట్గా వస్తాయి బూరెలు. ఇవి రెండు యాడ్ చేసుకొని చేతితో ఈ విధంగా కలిపేసుకొని 1 అవర్ పాటు పిండిని పక్కకు పెట్టేసేయాలి. ఆ తర్వాత మనం బెల్లం పప్పుని బాల్స్ వేసి గరిటెతో వేసుకున్నాం కదా ఇందాక వీడియోలో చూసినట్లు అలా వేసుకుంటే మనకు మంచిగా బూరెలు రెడీ అయిపోతాయి. అంతే అండి. ఇప్పుడు లాస్ట్ రెసిపీగా శనగలు నానబెట్టుకొని తీసుకున్నాను ఓవర్ నైట్. కుక్కర్లోకి వేసుకొని సాల్ట్ వేసుకొని టేస్ట్కి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కుక్కర్కి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే శనగలు కూడా మనకు రెడీ అయిపోతాయి. నేను పోపు కూడా వేయలేదు. సో శనగలు కూడా రెడీ అయిపోయి 5 రెసిపీలు ప్రసాదం రెసిపీలు రెడీ అయిపోయి మీరు ట్రై చేసి టేస్ట్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటారని ఆశిస్తూ, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching.